అందరికీ నమస్కారం. ఇది ఎండుపు గింజలు, చిల్ల గింజలు అని పిలుస్తారు. ఇంగ్లీష్లో క్లీనింగ్ నట్ అంటారు. ఈ చిల్ల గింజలు మామూలుగా ఏం చేస్తారంటే ఈ వర్షాకాలంలో ఎర్ర నీళ్లు తెల్లగా శుభ్రం చేసుకోవడానికి వాడతారు. గింజను అలా కొండలో నీళ్ళు తెచ్చుకుని, ఆ కాలువలో నీళ్ళు తెచ్చుకుని, వాగులో నీళ్ళు తెచ్చుకుంటే ఎర్ర నీళ్ళలో ఈ ఎండుపు గింజ అరగదీస్తారు. అలా అరగదీస్తే అలా ఇరిగిపోయి మట్టి అంతా కిందకి వెళ్ళిపోయి తెల్లటి నీళ్ళు పైకి వచ్చేస్తాయి. అందులో ఉన్న మనకు అక్కర్లేనివన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. దాంట్లో ఉండాల్సిన మినరల్స్ అనేవి ఉంచుతాయి. అది గొప్పతనం. ఈ విశేషం ఏంటంటే మన ఆర్ఓ ఫిల్టర్లు ఏం చేస్తుంది, ఉన్నాయన్నీ పీకేస్తుంది, లేని కలిపేస్తుంది, కలిపేసి ఒక విషం తయారు చేసేస్తుంది మనకి మంచినీళ్ళు పోతాం. ఇదేంటంటే మనకు ఆ వాటర్లో ఏం ఉంటే ఏం మనకు ఉండాలి, ఏం ఉండకూడదు అది తెలుసు, అంత టెక్నిక్ అది. ఆ అక్కర్లేనివన్నీ తీసేసి కావాల్సినవి ఉంచి ఆ మంచినీళ్ళు ఇస్తామన్నమాట. అలా మనం ఈ ఎండిపో దాంతో మనం వాటర్ శుభ్రం చేసుకున్న నాళ్ళు మనకి ఏ జబ్బులు లేవు, ఏ మోషన్స్, డయేరియాలు ఏమీ లేవు, ఏ ఇన్ఫెక్షన్ లేవు. అలాంటిది మనం ఈ ఫిల్టర్లు వచ్చాక మొత్తం అంతా నిర్వీర్యం అయిపోయింది, ఇమ్యూనిటీ పోయింది, అన్నీ పోయాయి. అసలు నీళ్ళే మనకి శక్తి, నీళ్ళే ఇమ్యూనిటీ. ఇమ్యూనిటీకి ఫస్ట్ మొట్టమొదటి ఆహారం ఏంటంటే నీరే, మంచినీరు, అమృతం నీరు. ఆ నీళ్ళు దొరకవు. అది ఎక్కడ దొరుకుతాయి అంటే హిమాలయాలో ఆల్కలీన్ వాటర్ అంటారు. లీటర్ 5,000 10,000 ఎవడో ఒక బిగ్ షాట్లు తాగుతారు. అది కూడా ఎక్కువ తాగితే ప్రమాదం. మనం ఏ ప్రాంతంలో ఉంటున్నామో ఆ ప్రాంతంలో నీళ్ళు మనం పనిచేస్తాయి. మనం ఎక్కడుండి ఎక్కడో హిమాలయాలు తాగామనుకోండి, అప్పుడు సరదా తాగడానికి, ఎక్కువ తాగమంటే పోతాం. ఆల్కలీన్ అనేది ఏమి ఉండదు, వర్షం నీళ్ళు మించిన వాటర్ ఏమి ఉండదు. లేదా నూతులు, మనం పాత నూతుల్లో నీళ్ళు కానీ అవి మంచి. అసలు నీళ్ళు శుద్ధి చేయని పడతారు. నమస్కారం.